Welcome to B six news. Mogullapalli మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం అరవై తొమ్మిది మంది సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు పదహారు లక్షల యాభై వేలు విలువైన చెక్కులను మొగుళ్లపల్లి రైతు వేదికలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై చెక్కులు పంపిణీ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలను ఆర్థికంగా ఆదుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు, ఖరీదైన వైద్యం చేయించుకోలేని పేద నిరుపేదలకు సీఎం సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తోందని ఎమ్మెల్యే అన్నారు. మానవతా దృక్పథంతో సీఎం రేవంత్ రెడ్డి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయాన్ని మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆరోగ్యశ్రీల కవర్ కానీ ఏదైతే పేషెంట్లు ఉంటారో సీఎం రిలీఫ్ మీరు డబ్బులు పెట్టుకొని బిల్లులు మాకు ఇస్తే ఈరోజు ఇరవై ఒక్క వేల ఇరవై ఒక్క కోటి రూపాయలు మనం ఈరోజు రెండు ఇరవై రెండవసారి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదే కాకుండా ఆరోగ్యశ్రీల కవర్ కాకుండా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్న పేదవాళ్ళకు కూడా సుమారు పదకొండు వందల మందికి పదివేల నుంచి ఇరవై లక్షల వరకు కూడా డబ్బుల కాగితం ఇచ్చి ఫ్రీగా ఆపరేషన్ చేయించాలి. రాబోయే రోజుల్లో కూడా మొగుళ్లపల్లి మండల ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు, లబ్ధిదారులకు మీడియా ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆరోగ్యశ్రీలో కవర్ కాని కేసులు ఏవైతే ఉంటాయో మీరు డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్న పేదవాళ్ళందరికీ పదివేల నుంచి ఇరవై లక్షల వరకు మీరు నిమ్స్ హాస్పిటల్ నుంచి మాకు ఎల్ఓసి ఎస్టిమేట్ తెచ్చివ్వండి, డబ్బుల కాగితం మీకు ఇచ్చి ఎల్ఓసి మీకు అందచేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఈరోజు ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచారు. ఈరోజు వైద్య పరంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, అదేవిధంగా సివిల్ హాస్పిటల్ సివిల్ హాస్పిటల్స్ కానీ, బీసీహెచ్ హాస్పిటల్స్ కానీ, జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్లో కూడా సరి అయినటువంటి వైద్యం పేదలకు అందించాలని ఖాళీగా ఉన్న పోస్టులను నింపి ఈరోజు రెండు వందల మూడు పోస్టులను.
మొట్లపల్లి వాల్మిరెడ్డి భాగ్యలక్ష్మి మొట్లపల్లి.
Durishetti Radha, Pedda Komatipalli. Durishetti Radha Ramesh, Durishetti Ramesh. Ingli Tirupati, Narsingapur. Madhurla Lakshmi, Yellareddypalli.